ఇక్కడ చూసుకుంటే ఆంధ్రాలో వైసీపీకి చుక్కలు చూపిస్తున్న pawankalyan, ఇది క్లియర్గా ఇది 100కి 200% వాస్తవమే అనుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్ర రాజకీయాలు ఖచ్చితంగా pawankalyan ముద్ర ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్లో కనపడే అవకాశం ఉంది. ఖచ్చితంగా గాజువాక పోయినసారి ఏదైతే గాజువాక నుంచి ఓడిపోయాడో దీనికి ప్రతీకారంగా ఈసారి పిఠాపురంలో 1,00,000 2 లక్షల మెజారిటీతో pawankalyan గెలవబోతున్నాడని చెప్పి సర్వే వర్గాలు తెలియజేస్తున్నాయి. మరోపక్క ఖచ్చితంగా ఆంధ్రాలో టీడీపీ అధికారంలోకి వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరుగుతుంది. ఇటుపక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ 175కి 175 ఆంధ్రాలో మేమే గెలుస్తామని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి ఏమైద్దో అర్థం కావట్లేని పరిస్థితి కనపడుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా ఆంధ్రాలో మాత్రం వైసీపీకి చుక్కలు చూపిస్తుండు pawankalyan అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఆంధ్ర రాజకీయాలు ఏదేమైనప్పటికి కూడా ఖచ్చితంగా చాలా అంటే చాలా ఆ కుల మత రాజకీయాలతో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా pawankalyan గెలుస్తాడా లేకపోతే అక్కడ కూడా డిపాజిట్ రాదా అనేది చాలా మంది కూడా బెట్టింగ్లు కూడా నడిచే అవకాశాలు కనపడుతున్నాయి పిఠాపురానికి సంబంధించి. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రజెంట్ వ్యవహారం అయితే ఇది జరుగుతుంది. మరోపక్క ఆల్రెడీ ram charan తన బాబాయ్ కోసం పిఠాపురం వెళ్ళి ఏదైతే అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందో ఆ టెంపుల్కి సంబంధించి అక్కడ దర్శించుకొని అక్కడి నుంచి సీదాగా డైరెక్ట్ ఏదైతే పిఠాపురంలో pawankalyan సొంత ఇల్లు ఏదైతే తీసుకున్నాడో ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్దిసేపు బస చేసి అక్కడి నుంచి ఖచ్చితంగా రోడ్ షో మాత్రం సాయంత్రం 6 గంటల వరకు చేయనున్నారు. ముఖ్యంగా మధ్యాహ్నం ఎడిషన్స్కి వచ్చే దిశకి ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ వార్తల్ని ఒక్కసారి క్షుణ్ణంగా చదువుకొని దీని అనాలిసిస్ ఏంటనేది చూద్దాం. ఎట్టకేలకు ఫలించిన భక్తుల నిరీక్షణ, వేద మంత్రాల మధ్య తెరుచుకున్న కేదార్నాథ్ గేట్లు, ప్రారంభమైన చార్ధామ్ యాత్ర రేపు ఉదయం తెరుచుకున్న బద్రీనాథ్ తలుపులని మెయిన్ ఎడిషన్లో ఫస్ట్ వార్తదే. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్, 5 షరతులతో జూన్ 1 వరకు మంజూరు, జూన్ 2న లొంగిపోయి తీహార్ జైలుకు వెళ్లాలని ఆదేశం, 5వ తేదీ వరకు బెయిల్ ఇవ్వాల్సిన ఆప్ నో చెప్పిన కోర్టు. ఈడీపై దేశ సర్వోన్నత న్యాయస్థానం అసహనం అని చెప్పి ఇక్కడ వార్త రాయడం జరిగింది. ఏడాదిన్నరగా కేసు దర్యాప్తు సాగదీత, 21 రోజుల బెయిల్తో పెద్దగా తేడా ఉండదని వ్యాఖ్య అని చెప్పి ఇక్కడ అంటే అంత ఎఫెక్ట్ ఢిల్లీలో కూడా ఆ ఎలక్షన్స్ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ 21 రోజుల బెయిల్తో పెద్దగా తేడా ఏమీ ఉండదు, అంతేం నడవదని చెప్పి అక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది.
ముస్లిం రిజర్వేషన్లు ఉండాల్సిందే, ఉర్దూను రెండవ అధికార భాషగా ప్రకటిస్తా. చంద్రబాబు ఊసరవెల్లి రాజకీయాలు. కడప రోడ్డు షోలో సీఎం జగన్మోహన్ రెడ్డి నియ్యి ఊసరవెల్లి రాజకీయాలు కాబట్టే నువ్వు అతి తక్కువ టైంలోనే చంద్రబాబు కనుగప్పి నువ్వు అధికారంలోకి రావడం జరిగింది. అలాంటిది నువ్వు చంద్రబాబుని ఇలాంటి మాట అంటాం, అది చాలా తప్పు. ముస్లిం రిజర్వేషన్లు మత ప్రాధికరణ ఇచ్చినవి కానే కావని సీఎం జగన్ అన్నారు. శుక్రవారం ఆయన కడప నగరంలోనే గోకుల్ లాడ్జి కూడల్లో నిర్వహించిన రోడ్ షోలో ప్రసంగించారు. ముస్లింలకు 4% రిజర్వేషన్ ఉండాల్సిందేనని వైఎస్ఆర్ బిడ్డగా తన మాట ఇదని ప్రకటించారు. దీంతో పాటు ఎస్ఆర్సి, సిఐఏ వంటి అంశాల్లోనూ మద్దతుగా నిలుస్తానన్నారు. ఉర్దూను రెండవ అధికారిక భాషగా ప్రకటిస్తానని చెప్పారు. టీడీపీ అధినేత చంద్రబాబు ఊసరవెల్లి రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ముస్లిం రిజర్వేషన్లు వ్యతిరేకించే ఎన్డీఏ కూటమిలోనే చేరి కల్లబొల్లి కబుర్లతో కూడిన దొంగ ప్రేమను ఒలకబోస్తున్నాడని వ్యాఖ్యానించాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకో, ఈసారి నువ్వు ఎన్ని చేసినా కూడా ఖచ్చితంగా చంద్రబాబు చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నావు. ఏవైతే నువ్వు క్రిస్టియన్లు అడ్డం పెట్టుకుని, దళితులను అడ్డం పెట్టుకుని చేస్తున్నటువంటి మత కల్లోల రాజకీయాలు ఉన్నాయో వాటన్నిటికి కూడా ఆంధ్రప్రదేశ్లో చెక్కుపడే అవకాశం కనపడుతుంది. కూల్చివేతలు, దాడులు, అక్రమ కేసులతో జగన్ పరిపాలన సాగించాడు. ఇంతటి సైకో పాలనను ఇంతవరకు చూడలేదు. ప్రజావేదిక కూల్చివేతతో దుర్మార్గమైన పరిపాలనను ప్రారంభించిన సైకో జగన్ అని టీడీపీ అధినేత చంద్రబాబు చెప్పడం జరిగింది. 40 సంవత్సరాల రాజకీయాల్లో ఎక్కడా కూడా ఇలాంటి రాజకీయాలు చంద్రబాబు చేయలేడు, ఇలాంటి రాజకీయాలు కూడా చూడలేదని చెప్పి చంద్రబాబు క్లియర్గా జగన్కి భారీ కౌంటర్ ఇచ్చినట్టు కనపడుతుంది. తిరుగుబాటు మొదలైంది. 13న జగన్ పాలనకు చరమగీతం పాడుతామని చెప్పి చంద్రబాబు క్లియర్ కట్గా బల్ల గుద్ది పడేసినట్టు చెప్పడం మొదలైంది. ఇలాంటి సైకో పాలనను ఎక్కడా చూడలేదు. మేము అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాం, వెలిగొండ ప్రాజెక్టు వేగంగా పూర్తి చేస్తాం. ఒంగోలు ప్రజాగళం సభలో టీడీపీ అధినేత చంద్రబాబు ఏదైతే అక్కడ జగన్ ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తానంటున్నాడో అది ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ అది రద్దు చేస్తూ జీవో చేస్తామని చెప్పి చంద్రబాబు గారు అక్కడ ఒంగోలు ప్రజాగళం సభలో మాట్లాడడం జరుగుతుంది. జనాలు చూసిరా ఎట్లా వస్తారు? ప్రజాగళం బహిరంగ సభకు హాజరైన జనం ఎక్కడ సభ పెట్టినా సూపర్ డూపర్ హిట్టే చంద్రబాబు సభలు. ఎక్కడ సభ చూడండి మీరు, ఇక్కడ మంగళగిరి సభ చూడండి, తర్వాత ఆ కుప్పం సభ చూడండి, తర్వాత ఒంగోలు సభ, ఇక్కడ ఎక్కడ పెట్టిన 5 సంవత్సరాల్లోనే, ఇక్కడ తెలంగాణలో అయినా ఒక 10 సంవత్సరాల తర్వాత కేసీఆర్కి వ్యతిరేకత రావడం జరిగింది. కానీ అక్కడ ఆంధ్రాలో 5 సంవత్సరాలకే జగన్ పాలన వద్దురా నాయన, బాబు పాలన ముద్దు అని చెప్పి బాబు పాలనకి అందరూ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఒంగోలులో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు ప్రసంగించారు. తొలుత రాజధాని సెంటర్ నుంచి మిరియాలపాలెం వరకు రోడ్డు షో నిర్వహించిన చంద్రబాబు ఆ తర్వాత మిరియాలపాలెం సెంటర్లో ఏర్పాటు చేసిన ప్రజాగళం సభలో ప్రసంగించారు. జే బ్రాండ్ మద్యంతో దోపిడీ, 200 రూపాయల విద్యుత్ ఛార్జీలను 1000 రూపాయలు చేశాడు. ఇప్పటికి 8 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. మద్యం ప్రియుల బలహీనతను కూడా సొమ్ము చేసుకున్నాడు. జే బ్రాండ్ మద్యంతో జనం సొమ్మును దోచుకోవడమే కాకుండా ప్రజల ప్రాణాలను బలి తీసుకున్నాడు. మద్యపాన నిషేధం చేస్తానని నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం కూడా తీసుకుపోయి గంగలో కలిపేసిండు మద్యం ప్రియుల్ని. మద్యం ప్రియుల ఆంధ్ర విషయానికి వస్తే బూమ్ బూమ్ బీర్లు, పవర్ స్టార్ బీర్లు అంట, ఇంకేయో 3-4 బ్రాండ్లు. జే బ్రాండ్ మద్యంతోనే అత్యధికంగా దోపిడీ జరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తరహాలో ఇక్కడ ఆంధ్రలో కూడా ఖచ్చితంగా బయటికి వస్తుంది. చంద్రబాబు ప్రభుత్వం రాగానే జగన్ చేసిన అక్రమాలు ఖచ్చితంగా మద్యం పాలసీలో చేసినటువంటి అక్రమాల్ని ఖచ్చితంగా బయట పెడతానని చెప్పి చంద్రబాబు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. తర్వాత చిరంజీవి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చూసే ప్రయత్నం చేద్దాం. నేను రాజకీయాలకు అతీతుడిని, ప్రస్తుతం తాను రాజకీయాలకు అతీతంగా ఉన్నానని మెగాస్టార్ చిరంజీవి ప్రకటించారు. పిఠాపురం నియోజకవర్గంలో తాను ప్రచారానికి వెళ్లడం లేదని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవం అని స్పష్టం చేసిర్రు. నా తమ్ముడైనా నేను ఖచ్చితంగా ఆ పిఠాపురం వెళ్ళను, అక్కడ మా తమ్ముడు తరపున ప్రచారం చేయను, నా మద్దతు ఏదున్నా కూడా సోషల్ మీడియాలో నా మద్దతుని ప్రకటిస్తానని చెప్పి ఆ మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పడం జరిగింది. పవన్ కోసం ప్రచారానికి వెళ్ళను, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవం, మెగాస్టార్ చిరంజీవి కీలక వ్యాఖ్యలని చెప్పి అక్కడ మనకి క్లియర్గా రాసింది. తర్వాత షర్మిల చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ జగన్ చెల్లైనటువంటి షర్మిల గారు ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. రాజకీయ కాంక్ష ఉంటే వైసీపీని హైజాక్ చేసేదాన్ని, మీరు జైల్లో ఉంటే పార్టీ మొత్తం నా చుట్టే తిరగలేదా, కాలికి బలపం కట్టుకొని తిరిగింది నేనే కదా, సీఎం జగన్కు షర్మిల సూటి ప్రశ్నలు. ఇది మాత్రం వాస్తవం. జగన్ ఎప్పుడైతే జైల్లో ఏదైతే 40,000 కోట్ల దోపిడీ కేసులో జైల్లో ఉన్నాడో జగన్, ఆ టైంలో షర్మిల కాళ్ళ గిరకలు కట్టుకొని తిరిగినట్టు అక్కడ విజయమ్మ కానివ్వండి ఒక పక్క, మరో పక్క షర్మిల తిరిగి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని పునరుద్ధరించింది మాత్రం వీళ్ళే అని క్లియర్గా చెప్పుకోవచ్చు.
ఓటుకు గ్రేట్ ఆఫ్ 10,000. కుప్పం మంగళగిరిలో ఓటర్లకు డబ్బులు పంచుతున్నారట. ఆ సొమ్ము మీదే తీసుకోండి. ఆ రెండు నియోజకవర్గాలకు జగన్ 300 కోట్ల చొప్పున పంపారు. మంగళగిరి రచ్చబండ సభలో టీడీపీ యువనేత లోకేష్ అన్న మాత్రం బీభత్సంగా గట్టిగా అరుచుకుంటుండు జగన్ మీద. ఎందుకంటే 300 కోట్లు పంచినంట, 300 కోట్లు పంపిరంట కుప్పానికి, మంగళగిరికి. మంగళగిరిలో లోకేష్ని ఓడించడానికి, కుప్పంలో చంద్రబాబును ఓడించడానికి 300 కోట్ల పైచిలుకు మాట అని చెప్పి జరుగుతుంది. మరి 300 కోట్లు అంటే ఒక నియోజకవర్గంలో 2 లక్షల 3 లక్షల ఓట్లు అనేది ఉంటాయి. ఆ 3 లక్షల ఓట్లు వేసుకున్నా కూడా మినిమం ఒక 10,000 దాకా వచ్చే అవకాశం ఉంది. పోలింగ్ తేదీ సమీపించడంతో రాష్ట్రంలో ఓటర్లకు తాయిలాల పంపకం ఊపందుకుంది. వైసీపీకి ఎదురుగాలి వేస్తుందని పలు సర్వేల్లో తేలడంతో ఆ పార్టీ నేతలు ఎలాగైనా గెలిచేందుకు ప్రయత్నిస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు లోకేష్ పోటీ చేస్తున్న కుప్పం, మంగళగిరి నియోజకవర్గాలపై వైసీపీ అధినేత సీఎం జగన్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఇసుక, మద్యం, గంజాయి ద్వారా అడ్డగోలుగా దోచుకున్న జగన్ కుప్పం, మంగళగిరి నియోజకవర్గాల్లో 300 కోట్ల చొప్పున దోపిడీ సొమ్ము పంచారని యువనేత నారా లోకేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో ఆత్మకూరులో జరిగిన రచ్చబండ సభలో లోకేష్ ఈ ఆరోపణ చేశారు. ఇక్కడ చూసుకుంటే వైసీపీకి ఎదురుగాలి వేస్తుందని పలు సర్వేల్లో తేలడంతో ఆ పార్టీ నేతలు ఎలాగైనా గెలిచేందుకు ప్రయత్నిస్తున్నారు. పలు సర్వేలో తేలింది. వాస్తవానికి ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ చాలా అంటే చాలా దగ్గర దగ్గర ఒక 10-15 సర్వే టీంలు ఉండి అక్కడ సర్వే చేస్తే ఖచ్చితంగా కూటమి, ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీతో, అంత ఇంత మెజారిటీ కాదు, భారీ మెజారిటీతో గెలుస్తుందని క్లియర్గా చెప్పడం జరిగింది. మరోపక్క ఎన్డీఏ కూటమి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ అధికారంలోకి వస్తుంది, ఎంపీ సీట్లు కూడా అంతకంతకు అధిగమించి మరీ తీసుకుంటుందని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఒక సర్వే, మన దగ్గర సర్వే లిస్ట్ కూడా వచ్చింది. ఆ సర్వే లిస్ట్ ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేద్దాం. సర్వే లిస్టు చూపెట్టే ప్రయత్నం చేద్దాం. అన్ని సర్వేలో ప్రభంజనం సృష్టించిన టీడీపీ, జనసేన ప్లస్ బీజేపీ కూటమి అని ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ మూడు పార్టీలు ఏవైతే ఈ మూడు పార్టీలు ఉన్నాయో ఈ మూడు పార్టీలకు గాను బీభత్సమైనటువంటి సర్వే, గ్రాండ్ సర్వే వెలువడింది బయట. ఎవరికి ఎన్ని సీట్లు, తర్వాత ఓవరాల్ సీట్లు ఎన్ని, 175కి కూటమి ఎన్ని గెలుస్తుంది, వైసీపీ ఎన్ని గెలుస్తుందని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది.
ఇండియా టుడే కానివ్వండి, తర్వాత CNN news, ABP news, news X, India TV, Zee news, RTV, big TV, మన తెలుగు ఛానల్స్లో కూడా చాలా చాలా ఛానల్స్ మీడియా మొత్తం కూడా ఇక్కడ మనకు సర్వే చేయడం మొదలుపెట్టింది. ఓకే డన్, చూద్దాం పదండి. ఇక్కడ మనకి చూసుకుంటే సర్వే క్లియర్గా సర్వే మొత్తం క్లియర్గా కనపడుతుంది. ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి అనే దాని మీద కూడా, ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది, తర్వాత కూటమికి ఎన్ని, వైఎస్ఆర్ సిపికి ఎన్ని పార్టీలు వస్తాయని చెప్పి మనకు క్లియర్గా సర్వేలో చేయడం జరిగింది. అన్ని సర్వేలో ప్రభంజనం సృష్టించిన టీడీపీ, జనసేన ప్లస్ బీజేపీ కూటమి, సంస్థ పేరు, తర్వాత కూటమి, వైఎస్ఆర్సీపీ టైట్ ఫైట్ ఎక్కడైతే ఎన్ని స్థానాల్లో ఉందనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ చూసుకుంటే ఇండియా టుడే, ఇండియా టుడేలో 119 సీట్లు, ఇండియా టుడే చేసిన సర్వేలో 119 సీట్లు ఎన్డీఏ కూటమికి వచ్చే అవకాశం ఉంది. ఏదైతే వైఎస్ఆర్సీపీ ఉందో ఇప్పుడున్న అధికార పార్టీకి మినిమంలో 56 సీట్లే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. తర్వాత సిఎన్ఎన్ న్యూస్ 126, తర్వాత వైఎస్ఆర్సీపీకి 49, తర్వాత ఏబీపీ న్యూస్ 140 సీట్లు విజయోత్సవంగా గెలుస్తుంది ఎన్డీఏ కూటమి అని చెప్పి క్లియర్గా ఏబీపీ న్యూస్ ఇక్కడ రాయడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ 35, న్యూస్ ఎక్స్ 125, వైఎస్ఆర్సీపీ 50, ఇండియా టీవీ సర్వేలో 121 టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి, తర్వాత వైఎస్ఆర్సీపీ జగన్ పార్టీకి 54, జీ న్యూస్ 125 9 TDP, 46 YCP, RTV Ravi Prakash 111 కూటమికి, 59 జగన్కి. తర్వాత పైనీర్కు లాస్ట్ స్టడీస్ 126 కూటమికి, 33 జగన్కి. ఇక్కడ ఈ 33లో కూడా ఈ 126 33లో కాకుండా 16 మాత్రం టఫ్ ఫైట్, బాగా టఫ్ ఫైట్ జరిగే అవకాశం ఉంది. ఆ టఫ్ ఫైట్ ఎక్కడ ఏంటి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసే ప్రయత్నం చేద్దాం. తర్వాత society for global enlightenment Lucknow 145 స్థానాలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని చెప్పారు సర్వే. తర్వాత 30 సీట్లు మాత్రం జగన్ గెలుస్తారని చెప్పారు. తర్వాత రైజ్ రైజ్ 108 నుంచి 120 సీట్ల వరకు ఈ కూటమి గెలుస్తుంది. తర్వాత ఆఫ్టర్ ఆల్ 41 నుంచి 54 మార్కి ఆ వైసీపీ గెలుస్తుందని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. సిపిఆర్ సర్వే 126 కూటమి, తర్వాత 49 మాత్రం వైఎస్ఆర్సీపీ. పోల్ పల్స్ సర్వే చూసుకుంటే 98 నుంచి 104 సీట్ల వరకు టీడీపీ ఘన విజయం సాధిస్తుందని చెప్పి వీళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. 54 నుంచి 60 సీట్ల మధ్యలో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. దాంతోపాటు ఒక 23 సీట్లకు మాత్రం టఫ్ ఫైట్ జరుగుతుందని చెప్పి పోల్స్ పల్స్ సర్వే మనకి వెల్లడించడం జరిగింది. తర్వాత పోల్ స్ట్రాటజీ గ్రూపా 120 నుంచి 130 సీట్లు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, 45 నుంచి 55 వైసీపీ కూటమి. తర్వాత స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ సర్వే చూసుకుంటే 90 నుంచి 105 వరకు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి గెలిచే అవకాశం ఉంది. 67 నుంచి 70 స్థానాలు. దీంట్లో టాప్లో స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ ఒకటే 67 నుంచి 70 అని చెప్పి వైఎస్ఆర్సీపీకి ఇదే హైయెస్ట్ రేంజ్ సీట్లు ఇవ్వటం జరిగింది. వన్ భారత్ 126 కూటమి, తర్వాత 35 జగన్కి. తర్వాత పీపుల్స్ రైట్ 156 సీట్లు. ఇక్కడ చూసుకుంటే మా టీడీపీకి, తర్వాత జనసేనకి, బీజేపీకి సంబంధించి 156 సీట్లు పీపుల్స్ రైట్ మాత్రం ఈ దీంట్లో అన్నిటికంటే హైయెస్ట్ సర్వే ఇవ్వటం జరిగింది. తర్వాత ఓన్లీ 19, ఆఫ్టర్ ఆల్ 19 జగన్ ప్రభుత్వానికి కానీ, తర్వాత వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్లు ఒక 19 మంది అటు ఇటుగా గెలిచేటట్టు జగన్ కాకుండా. తర్వాత పీపుల్స్ పల్స్ 139 స్థానాలు కూటమి గెలిచే అవకాశం ఉంది. 36 స్థానాలు వైఎస్ జగన్ పేరు మీద ఒక 36 మంది గెలిచే అవకాశం ఉందని చెప్పి పీపుల్స్ పల్స్ సర్వే చెప్పడం జరిగింది. పీపుల్స్ ఒపీనియన్ ఈ సర్వే చూసుకుంటే 146 స్థానాలు కూటమి గెలిచే అవకాశం ఉంది. తర్వాత ఒక 29 స్థానాలు మాత్రమే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పుంజుకునే అవకాశం ఉంది. తర్వాత ఆల్ ఇండియా పీపుల్స్ సర్వే 150 సీట్లు, 150 సీట్లు టీడీపీకి, తర్వాత జనసేనకి, బీజేపీకి కంకణం కడతారు ప్రజలు అని చెప్పి ఇక్కడ 150 సీట్లు సర్వేలో వెల్లడించడం జరిగింది. ఓన్లీ 24 మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. తర్వాత పవర్ తెలుగులో 151 సీట్లు కూటమి గెలిచే అవకాశం ఉంది. 24 సీట్లు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. రాకెట్ న్యూస్ సర్వే విషయానికి వస్తే రాకెట్ న్యూస్ 152 స్థానాలు, 152 స్థానాలు ఇక్కడ మనకి కూటమి గెలిచే అవకాశం ఉంది. ఓన్లీ 23 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. ఎక్కడ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ సర్వేలు చూసుకున్నా కూడా మినిమం తర్వాత పాపకార్ మీడియా సర్వే 151 ఇక్కడ కూటమికి వచ్చే అవకాశం ఉంది, 24 మాత్రమే వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉంది. ఏ సర్వే చూసుకున్నా కూడా మినిమంలో మినిమం 120 పైచిలుకు మాటనే టీడీపీ తర్వాత జనసేన బీజేపీ కూటమి గెలుస్తుందని చెప్పి అన్ని సర్వేలు కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ లోకేష్ గారు మనకి ఇప్పుడు ఏదైతే వార్తలు చెప్పాడో దానికి సంబంధించి ఖచ్చితంగా గెలుపు గుర్రం రేసులోనే టీడీపీ జనసేన బీజేపీ కూటమి వెళ్తుందని చెప్పి క్లియర్గా అనుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఓటుకు 10,000 ఇస్తున్నారంట, చూడండి మరి ఏంటో. నెక్స్ట్ దించారు ముంచారు, అనవసరంగా వచ్చి తప్పు చేశామా, అనకాపల్లి వైసీపీ అభ్యర్థి అంతర్ధర్మధనం, ప్రత్యర్థుల సహకారం కూడా కోరుతున్న వైనవంట ఆయన ఏందో. తర్వాత పవన్ కాకినాడ సభకు గ్రీన్ సిగ్నల్. కాకినాడలో pawankalyan సభకు పోలీసులు ఎట్టకేలకు అనుమతించారు. అనుమతించుకుంటే ఇప్పుడు నెక్స్ట్ హోమ్ మినిస్టర్ అవుతాడు. తర్వాత ఎవరెవరైతే అనుమతులు ఇవ్వలేదో వాళ్ళందరూ ఆడేసుకుంటారు కాబట్టి అనుమతి ఇచ్చిర్రు. జనసేన పర్యటనకు తొలుత వారు నిరాకరించగా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయాలని జనసేన టీడీపీ నాయకులు నిర్ణయించారు. పరిస్థితి చేదాటే ప్రమాదాన్ని గ్రహించిన పోలీసులు బహిరంగ సభకు మాత్రమే అనుమతించారు. కాకినాడలో పవన్ పర్యటిస్తే తన విజయావకాశాలు తగ్గుతాయనే అనుమానంతో వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుట్రలు చేస్తున్నారని జనసేన నేతలు ఆరోపించారని చెప్పి ఇక్కడ మనకు క్లియర్గా రైట్ అది. తొలుత నిరాకరించిన పోలీసులు ఈసీకి ఫిర్యాదు చేయాలని జనసేన పరిస్థితి చేయడంతో గ్రహించి సభకు కాకినాడ అనుమతి అని చెప్పి ఇక్కడ. ఇసుక తవ్వకాలు తక్షణమే ఆపండి, జగన్ సర్కారుకు సుప్రీంకోర్టు ఆదేశం. జగనన్న ఇసుకలో కూడా మామూలు దందా చేయలే, ఇసుకలో కూడా చాలా మంది చాలా పెద్ద దందానే జగనన్న క్లియర్గా చేయడం జరిగింది. కాబట్టి జగన్ మహిళలకు ఇచ్చినప్పటికి కూడా చాలా మంది అంటే ఒక్కళ్ళకి ఇచ్చి ఒక 100 మందికి మోసం చేసిండు జగన్. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి తగిన చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులు జారీ చేసారు. ఎవరైతే అధికారులు ఉన్నారో మీరంతా ఇప్పుడే ఏమైనా చర్యలు ఉంటే తీసుకోండి. తర్వాత వైసీపీ ప్రభుత్వం కోల్పోతుంది కాబట్టి, ఎన్డీఏ కూటమి ఇక్కడ ఏర్పడుతుంది కాబట్టి తర్వాత ఆటోమేటిక్గా మిమ్మల్ని సస్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. అమర్నాథ్ ఆగడాలు ఆడు మామూలుడు కాదు. పోలింగ్కు ముందు వ్యాపారులకు వేధింపులు, ఎలక్షన్ ఫండ్ పేరిట బలవంతపు వసూళ్లు, గుడివాడ అండతో రెచ్చిపోతున్న ఇన్ఛార్జి డీసీఎల్, సీఎం రమేష్ వద్దకు పారిశ్రామికవేత్తల పరుగులు. వైసీపీ ప్రభుత్వంలో పారిశ్రామికవేత్తలు వేధింపులకు గురయ్యారనే విమర్శలు అనేకంగా ఉన్నాయి. పోలింగ్కు 3 రోజుల ముందు కూడా అధికార పార్టీ ఆగడాలు ఆగలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. విశాఖ జిల్లాలోనే ఎస్ఈజెడ్లు, ఫార్మా పార్కులోని పరిశ్రమల అధినేతలు మంత్రి గుడివాడ అమర్నాథ్ పేరు వింటేనే హడలెత్తిపోతున్నారని అంటున్నారు. ఎన్నికల ఫండ్ అంటూ బలవంతపు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. అమర్నాథ్కు గాజువాక టికెట్ దక్కడమే తమకు శాపమైందని పలువురు పారిశ్రామికవేత్తల ఆవేదన వెల్లివుచ్చుకుంటున్నారు. ఈ గుడివాడ అమర్నాథ్ అనేటోడు ఇంతకుముందు అనకాపల్లి నియోజకవర్గంలో చెయ్యని అరాచకాలు లేవు. అక్కడ షుగర్ ఫ్యాక్టరీ అనకాపల్లి ఏరియాలో గోవాడ దగ్గర షుగర్ ఫ్యాక్టరీలో నాకు ఖచ్చితంగా నెల నెల కమిషన్లు కావాలన్నాడు. గింత పాన్ షాప్తో సహా కూడా ఇడిచిపెట్టకుండా అందరి దగ్గర డబ్బు వసూళ్ల పర్వానికి పాల్పడ్డాడు గుడివాడ అమర్నాథ్. ఇప్పుడు గాజువాక టికెట్ తీసుకోవడంతో గాజువాక ప్రజలు కూడా వీడు చేపట్టి మేము ఇబ్బంది పడుతున్నాం, వీడు నాశనం అయిపోవాలి, వీడు ఎందుకు వచ్చిందో మా గాజువాకకి, మా కర్మగాలి, వాడు అనకాపల్లిలో ఉన్నా కూడా అనకాపల్లి ప్రజలకు ఆల్రెడీ అలవాటు అయిపోయింది కదా ఒక 5 సంవత్సరాలు, ఈ దరిద్రుడు ఎందుకు వచ్చి ఇంత అరాచకం చేస్తున్నాడని చెప్పి సీఎం రమేష్ గారి దగ్గరికి పరుగులు తీస్తున్నారు ప్రజలు. సో చూసిరు కదా, ముఖ్యంగా ఈ రోజుతో ఎన్నికల కోడ్ ముగియనుంది. ఇంకొక 3-4 గంటల్లో వైన్ షాపులు కూడా బంద్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ 2 రోజులు కూటమి కోసం పోరాడి నిద్రలేని రాత్రులు గడిపి, ప్రచారం ఎలాగో లేదు కాబట్టి మీ మీ వాట్సాప్ గ్రూప్లలో, తర్వాత మీ సోషల్ మీడియాలో ఖచ్చితంగా కూటమికి అండదండలుగా మీరే నిలబడి ఖచ్చితంగా కూటమిని గెలిపించాలని కోరుకుంటూ thank you so much. చూస్తూనే ఉండండి JubileeTimes TV. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.